మాట్లాడబాకే పెద్ద పెద్దగా.
ఇది ఏంటండి? ఇది ఏంటండి? ఏంటండి? విఆర్ఓనా ఏంటావా? విఆర్ఓనా ఏంటావా? పోలీసుల ముందే జులుం చేస్తుంది విఆర్ఓ. పోలీసుల ముందే, పోలీసుల ముందే జులుం. నువ్వు ఎలా కొడతావో కొట్టు. ఎలా కొడతారు కొట్టండి. చెయ్యి ఎత్తుతే ఆడామాయి కూడా చెయ్యి ఎత్తుతుంది విఆర్ఓ.
విఆర్ఓ ప్రజల ముందు అసలు ఎంత ఇది దీనికి?
ఆమె ఎలా చేస్తుందండి ఇప్పుడు? ఆమె ఎలా చేస్తుంది ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావా? ఏమావా విఆర్ఓ నావా? ప్రజలకు సర్వ్ చేసామావా? 5 ఏళ్ళ నుంచి చూస్తున్నావా పరిస్థితి, కానీ నోరు మూసుకొని ఉన్నావు.
అవును, పోలీసులు ఉన్నారు ఇప్పుడు.
మాట్లాడతారండి ఆమె గురించి?
పోలీసుల ముందుగా చేయించింది ఇప్పుడు. చెయ్యి పోలీసుల ముందు నా దగ్గర వీడియో ఉంది.
మగోడైతే.
వాటర్ ఇచ్చారా? వాటర్ ఇచ్చారా? తాగడానికి వాటర్ అడిగితే మీరు, తాగడానికి వాటర్ అడిగితే ఒక్కొక్క బాటిల్ ఇచ్చి వెళ్ళిపోతా ఉన్నారు. భోజనానికి కూడా పెట్టడానికి. ఏ ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి, ఆ? ఏంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి? చెయ్యి ఎత్తుతున్నావేంటి నువ్వు? చెయ్యి ఎత్తుతున్నావేంటి? ఏ, చెయ్యి ఎత్తుతున్నావేంటి?
చెయ్యి
ఎత్తుతున్నావేంటి? ఏంటది? ఏంటి? ఏంటి? ఎందుకు అటాక్ చేస్తున్నావు? ఎందుకు అటాక్ చేస్తున్నావు? వాటర్ అడిగితే వాటర్ కూడా ఇవ్వట్లా మీరు. మీరు అవును, లంజా కొడుకు అని ఎలా అంటాను? వీడియో చేస్తున్నా నేను, వీడియో తీస్తున్నా నేను, సోషల్ మీడియాలో పెడతా ఇప్పుడు. నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇదిగో ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లాక్కో మాకు, ఫోన్ లా మాకు.
ప్రజల్లోకి వచ్చి సేవ చేయాల్సిన దాన్ని నువ్వు లంచా కొడుకు అంటావా?
నువ్వు ఎలా మాట్లాడుతున్నావు? ఇందా నుంచి ఎలా మాట్లాడుతున్నావు?
నువ్వు పుట్టావా అందుకే? మాట్లాడతలేదు.
చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
5 ఏళ్ళు విఆర్ఓగా పనికిరావు ఇక్కడ.
నువ్వు చెయ్యి ఎందుకు ఎత్తుతున్నావు?
వేస్ట్ మాట.
ఇవాళ పొద్దున జయలక్ష్మి విఆర్ఓ గారు 58వ డివిజన్లో షాదీఖానా పక్క రోడ్లో బియ్యం పంచడానికి వచ్చారు. వచ్చినప్పుడు అందరూ జనాలందరూ అడిగారు, రోజు ఏంటమ్మా నువ్వు నీళ్లు కూడా పంచట్లేదంటే, అడిగిన దానికి ఆమె రివర్స్ అయ్యి నువ్వు డ్యూటీ చేయట్లేదు అన్న మాటకి అన్న తర్వాత ఆమె వీడియో స్టార్ట్ చేసింది. వీడియో స్టార్ట్ చేస్తే నేను వెనకాల నుంచి వచ్చి నేను వీడియో స్టార్ట్ చేసి తీయడం మొదలుపెట్టాను. తీయడం మొదలు పెడితే మ్యాన్ హ్యాండ్లింగ్ చేసింది. మ్యాన్ హ్యాండ్లింగ్ చేసిన తర్వాత ఆమె ఏడుచుకుంటా వెళ్ళిపోయి వాళ్ళ భర్తని పిలుచుకొచ్చి ఆడు వచ్చి మమ్మల్ని తిడుతున్నాడు, కొడతాను అది ఇది అని. పోలీసులు కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు. వాళ్ళ పోలీసుల ముందే తిడుతుంది, పోలీసుల ముందే వాళ్ళ భర్త వచ్చి మమ్మల్ని చంపేస్తానని మా వార్నింగ్ ఇచ్చి వెళ్తున్నాడు. పోలీసులు అయితే ఏం సపోర్ట్ చేయట్లే. ఇంకా ఎదురుగా మమ్మల్ని అంటున్నారు, లోనకి వెళ్ళండి, లోనకి వెళ్ళండి అని.